అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు కోటిపల్లి అమ్ములండి.
అమ్మా ఏంటి ఎలా ఉంది ప్రభుత్వం? అసలు పంతొమ్మిది నెలల కాలం అయింది. అసలు ప్రజలకు అనుకున్నట్లుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అంటే మనం ఓటేసే ముందు ఈ ప్రభుత్వం వస్తే మాకు ఇలా మంచి జరుగుతుంది, మాకు డెవలప్మెంట్ కనిపిస్తూ ఉంది, మా పిల్లలు బాగుంటారని చెప్పి అనుకుంటాం, అనుకునే ఓటేస్తాం. మరి మీరు అనుకున్నట్లుగా ఈ ప్రభుత్వం అలాగే పనిచేస్తూ ఉందా?
ఈ ప్రభుత్వాన్ని కావాలనే కదండి మళ్ళీ ఎన్నుకున్నారు. ఎందుకంటే ఐదేళ్ళలో ఎంత హింస పెట్టాడో, ఎంత ఇదో రాజా రాజా రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలాగున్నదన్నది అందరికీ తెలుసు కాబట్టి అతను పదకొండు సీట్లతోటే వెళ్ళిపోయాడు.
జగన్మోహన్
ఈ ప్రభుత్వం కావాలనే మళ్ళీ అంటే ఓ రోజు చూడాలి, ఒకసారి చూడాలి, ఒకసారి చూడండి చూడండి నేనేదో చేసేస్తాను, నేనేదో ఉద్ధరించేస్తాను అని అన్నామలని ఒకసారి శాంక్స్ ఇచ్చారు. ఆ రో ఆ సారితోటి అయిపోయాడు, అతని చరిత్ర అయిపోయింది. ప్రతి దా ప్రతిదీ కూడా ఇప్పుడు అమ్మఒడి ఉందండి. ఇప్పుడు తెలుగుదేశం ఎంతమంది నలుగురున్నా ముగ్గురున్నా పదిహేను వేల రూపాయలు మనిషికి పిల్లలకు పడ్డాయి. ఆ ప్రభుత్వంలో ఏమన్నాడు, పదిహేను వేలు ఇస్తానని ఒకరికే ఇచ్చాడు, పదమూడు వేలు ఇచ్చాడు. అదైనా కొంతమందికి పడ్డాది, కొంతమందికి పడలేదు. ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి ఎంతో తేడా. అందుకండి బాబు గారిని మరీ మరీ మళ్ళీ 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 ఎన్నుకుంటాం జరుగుతుంది. ఏదైనా అభివృద్ధి పొందాలి అంటే బాబుగారే, బాబుగారే అభివృద్ధి. ఎంతో కష్టపడి ఇచ్చేసిన పార్టీ ఇది. ఆయన కష్టపడతాడు, కార్యకర్తలను కూడా కష్టపెడతాడు ప్రతిదీ కూడానే. ఇప్పుడు మొన్న పట్టాలు ఇచ్చారు అంటే ఎవరు పట్టాల్లో ఆయన పేరు ఎంచుకోలేదు, ఆయన బొమ్మ ఎంచుకోలేదు. అలాగ రాజశేఖ నా ఇది జగన్మోహన్ రెడ్డి ప్రతి దాని మీద కూడా కర్రల మీద గోసుల మీద కూడా అనకూడదు కానీ వేసుకుని ఆయన ప్రతిదీ ఇచ్చాడు. పట్టాలు మా భూమి పట్టాలు ఆయన పేరు ఎంచుకుని ఇచ్చేవాడు. ఇంటి పట్టాలేంటి, పొలం పట్టాలేంటి, పుస్తకాలేంటి, రేషన్ కార్డులేంటి, ప్రతిదీ ఆయన బొమ్మ ఉంటే కానీ ఏది జరిగేది కాదు. ఇప్పుడు గవర్నమెంట్ ముద్రతోటి ఇచ్చిన బాబుగారు, బాబుగారు పాలన ఎన్నేళ్ళైనా అలాగ ఉంటుందండి. ఆయన తర్వాత వారసులకు కూడా అలాగే వస్తుంది.
అంటే అమ్మా గత ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారిని లేకపోతే అసలు మన రాష్ట్రం డెవలప్మెంట్ అయ్యేది కాదు. అసలు ఇప్పుడు కూడా chandrababu ఏదో డెవలప్మెంట్ చేస్తారని అనుకున్నాము, నలభై సంవత్సరాల అనుభవం ఉంది, విజనరీ లీడర్ అనుకున్నాము, కానీ డెవలప్మెంట్ చేయట్లేదు, ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాడు chandrababu అని చెప్పి మాట్లాడుతున్నారమ్మా వైసీపీ నాయకులు. ఏం చెప్తారమ్మా మరి?
అండి ఏడవలాగా నవ్వునట్టు ఏదో బురద జిమ్మాలని అలా జిమ్ముతూ ఉంటారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి జనాలు తెలియకుండా ఎలాగుంటుంది అందరికీ తెలుసు. అతను బోటన్న మాటలో పడి ఏదో ఓ రోజు ఓసారి ఎన్నుకున్నారు. ఐదేళ్ల పాలనలో ఏదో తెలిసిపోయింది. అభివృద్ధి ఏముందండి? ఓ రోడ్డులు వేసాడా? ఏం చేశాడు అతను? ఏమి ఇచ్చాడు? ఏమిచ్చాడు? సోమరపోతుల్లా పెంచాడు. ఏది పదేసి వేలు ఇస్తే సరిపోతుందా? ఇవాళ రోజు ఇవాళ బస్సు పెట్టారు chandrababu నాయుడు గారు తెలుగుదేశంలో. ఎలాగా అమ్మ ఎక్కడికి వెళ్ళాలన్నా లేడీసు ఆ బస్సు మీద వెళ్తున్నారు, మహాశక్తి బస్సుల మీద వెళ్తున్నారు.
ఏ గుడికి వెళ్ళాలన్నా చక్కగా తిరుగుతున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. ఎవరు ఏం చేశాడండి ఇతను? ఓ రోడ్లు వేసాడా? రోడ్లు చూడండి, అన్ని గుంటలే రోడ్లు. ఏముంది? ఏమీ లేదు. అతనికి బొమ్మ, అతని బొమ్మ ఉందా లేదా, అతనిది ఇది ఉందా లేదా అన్నదే చూసుకున్నాడు కానీ ఏమీ చేయలేదండి. అభివృద్ధి అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి.
అంటే అమ్మ అందులో కూడా మాట్లాడుతూ అసలు పట్టాదారు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫొటోస్ ఉంటే ఏమైంది, అసలు రీసర్వే చేసింది మా ప్రభుత్వం, అసలు ప్రపంచ ఘట్టంలో చరిత్రలో ఒక ఘట్టంగా మిగిలిపోద్ది మేము చేసిన సర్వే, chandrababu ఏదో పేర్లు మార్చి జగన్మోహన్ ఫొటోస్ తీసేసుకున్న మాత్రాన అది సర్వే జరిగినట్లు అవుతుందా అని చెప్పి మాట్లాడుతున్నారమ్మా. ఏంటమ్మా అసలు
ప్రభుత్వం ఎందుకు తిరగబడిందండి? ఆ బొమ్మలు వేసుకుంటాం వల్లనే కదా ప్రభుత్వం ఇవాళ రోజున పదకొండు సీట్లతోటే పోయాడు. మా సొంత పొలాల మీద, సొంత ఇళ్ల మీద అతను బొమ్మ వేసుకుంటే ఏమి అమ్మేస్తాడనే కదా. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో అమెరికా నుంచి కూడా వచ్చి ఓట్లు వేసారంటే ఇవాళ రోజుని బాబు గారిని గెలిపించారంటే ఎందుకని? ముందు సంతకం దేని మీద పెట్టాడు ఆయన? దీని మీదే కదా పెట్టాడు ఆయన. అలాంటిది అతను అతను తీసుకుంటే అతను సొంతం అయిపోతుందనే కదా. అతను ప్రభుత్వం ఏంటంటే ఇదే చేసింది అంతా, ఇదే నిరవకారం అంతా అచ్చులుని గోండా రాజ్యం అండి ఆయన. రా గోండా రాజ్యం అండి అదంతానే. అసలు మేము బయటకు వస్తాకే ఉండేదండి తెలుగుదేశం కార్యకర్తలు. భయపడిపోయే వాళ్ళం ఐదేళ్ళు కూడానే. మమ్మల్ని అసలు దేనికి తొక్కేశాడు బయటికి. మరి బాబుగారిని తొమ్మిది ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన బాబుగారినే ముప్పు తిప్పలు పెట్టిన ప్రభుత్వం అది. అతనిదే తండ్రినే ఎండిపోటి పొడిసిన అది బాబాయిని గొడ్డల దెబ్బలు తిన్న పార్టీ అది. అతను గోండా అండి, చెల్లిని తల్లినే పక్కన పెట్టాడు అతను. ఇంక ఊరికేం బాగు చేస్తాడు? దేశానికి రాష్ట్రానికి ఏం సమాధానం చెప్తాడు అతను? ఏమీ చెప్పడు.
అంటే అమ్మా ఇంకా అసలు మా ప్రభుత్వంలో మహిళలకి పెద్ద పెట్టేసిన పార్టీ మాది, అసలు కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రతి మహిళలకి పెద్ద పెట్టేసిన పార్టీ మాది, డ్వాక్రా మహిళలకి డబ్బులు ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు. ఏంటమ్మా నిజంగానే పెద్ద పెట్టేశారా వైసీపీ నాయకులు?
లేదండి అసలు. అసలు బాబు గారు అసలు ముప్పై మూడు అసలు ఇప్పుడు ఇవాళ సీట్లు ఇచ్చారంటే ఆయనే ఇచ్చాడండి. ప్రతి ఆడవాళ్ళని ముందుకు నడిపించి డ్వాక్రాలు పెట్టింది ఎవరండి? chandrababu నాయుడు గారే పెట్టారు. అప్పుడు తెలుగుదేశమే మహిళలకి పెద్దపీట వేసింది ఈయన. బీసీలకి, మే మైనార్టీ వాళ్ళకి అందరికీ కూడా అన్ని రకాలుగా చూసింది ఈయన అండి, తెలుగుదేశం పార్టీ. ఇంకా తెలుగుదేశం పార్టీ రావాలనే అందరూ కోరుకుంటున్నారండి.
అమ్మా మరేంటి గతంలో అంటే మాట్లాడుతున్నారు అసలు ఈ ప్రభుత్వం వచ్చినాక గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుంది, అసలు మా ప్రభుత్వంలో అలాంటిది ఏం లేదని చెప్తున్నారమ్మా. ఏంటమ్మా నిజంగా ఈ ఈ ప్రభుత్వంలో దొరుకుతుందా గంజాయి?
గంజాయి ఎక్కడుందండి? అసలు గంజాయే లేదు. అసలు గంజాయి అసలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం గంజాయిని మొత్తానికి మట్టు కట్టేసింది కదండి. ఇప్పుడు ఆయన ఉన్నాడు అంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడెక్కడన్నా గంజాయి వాళ్ళందరినీ వేసిన కాడ అంతా గంజాయి కాడ తగలబెట్టేశాడు, అన్నీ చేశాడు. అసలు గంజాయే లేదు ఇప్పుడు. ఆ గంజాయి తాగిన వల్లనే కదండి విచ్చలవిడిగా మైండ్కి ఏం తెలుస్తుందో తెలియకుండా మానభంగాలు, బేడి బాచీలు ఇవన్నీ తయారయ్యి అసలు ఏం చేస్తున్నారు ఆడోళ్ళకి? అసలు సెక్యూరిటీ ఏముందండి? అసలు గంజాయి తాగిన వాళ్ళు ఏం చేశారు? తల్లి లేదు, పెళ్ళం లేదు, పిల్ల లేదు, అలాగ విచ్చలవిడిగా. ఇప్పుడు ఏముందండి? ఎన్న ఉందా అసలు? ఎన్న నూసులు ఎన్న ఉన్నాయా? ఎన్న ఉన్నాయా? చక్కగా స్వేచ్ఛగా అందరూ ఉన్నారు. గంజాయి అంటూ లేదండి. అతను మందులో సొంత బ్యాండ్ వేసుకుని అమ్మి ఎంతో స్కాన్ చేశాడు, అది అందరికీ తెలుసు. వెంకన్న బాబునే కల్తీ చేసేసాడు, తిరుపతి వెంకన్న బాబునే.
అమ్మ, మీరు తిరుపతి వెళ్ళారా మీరు?
వెళ్ళామండి. ఆ లడ్డు ఇప్పుడు లడ్డు చూడండి, అప్పుడు లడ్డు చూడండి. మరి నిజంగా ఎంత అన్యాయం అండి అసలు. వెంకన్న బాబునే ఇచ్చేసేసాడంటే వాసన వచ్చేసి ఆ లడ్డు కల్తీ నెయ్యి వేసి అంత పాడు చేశాడు. మరి ఇంకేమనాలండి అతన్ని అసలు?
అంటే ఇంకా నిన్న సిట్ విచారణలో కూడా కల్తీ నెయ్యి జరిగింది, నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి వచ్చింది. కానీ వైసీపీ నాయకులేమో ఇంకా మాట్లాడుతూ అసలు నెయ్యే నెయ్యే కల్తీ కాదు, మేము శుభ్రంగా ప్యూరిఫై నెయ్యి కలిపామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి
ఏండి ఏదన్నా మాట్లాడతారు ఈ రోజుని, ఏదన్నా మాట్లాడతారు. ఇప్పుడు ఇవన్నీ తేలుతున్నాయి కదండి, ఒక్కోటి ఒక్కోటి వస్తుంది, వెళ్తున్నారు, జైలుకి వెళ్తున్నారు, సమాధానం చెప్తున్నారు, కోర్టులు చుట్టూరు తిరుగుతున్నారు, ఇంకా తిరుగుతారు. వస్తుంది ఇతనిది కూడింది వస్తుంది. అసలు వెంకన్న బాబుని ఇచ్చేసి వెంకన్న బాబు జోలుకి వచ్చిన వాళ్ళు ఎవ్వరూ ముందుకు రాలేదు. ఇతను కూడా అదే పరిస్థితి అవుతుంది, నేలస్థాపితం అయిపోతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి చాలా అరాచకాలు చేశాడు, గోండా రాజ్యం అతనిదే. మళ్ళీ ఈ రాజ్యాన్ని ఎవరైనా కోరుకున్నారు అంటే ఇంకా హింస ఉంటుంది, ఇంకా ఉంటుంది. అది తెలుగుదేశం వస్తేనే ఆడోళ్ళు స్వేచ్ఛగా తిరుగుతారు, బాగుంటుంది, అభివృద్ధి ఉంటుంది, మన పిల్లల పిల్లలకి కూడా బాగుంటుంది. ఈ ఆళ్ళ రోజుని స్కూల్ చూసుకుంటే నాణ్యమైన బూట్లు నాణ్యమైన బూట్లు ఇచ్చారు, డ్రెస్ ఇచ్చారు, సన్నబియ్యం అన్నంతో శుభ్రంగా పిల్లలు కడుపు నిండా భోంచేస్తున్నారు. చదువు ఇంగ్లీష్ మీడియం పెట్టారు, చక్కటి చదువు. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు చిన్నపిల్లలందరినీ కూడా ఇప్పుడు మనం గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. దానికి కారణం ఏంటండి? మరి chandrababu నాయుడు గారే కదా. చక్కగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పదిహేను వేసేలు వేసారు.
మరి ఇరవై ఏడు ఇరవై రెండు వేల ఇరవై ఏడులో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తా అంటున్నారు.
ఇంతకంటే
మహిళలు నన్ను వెంటుండి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాను అంటున్నారు. మరి ఒక మహిళగా సపోర్ట్ చేస్తారా జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రకి?
ఇంకా అతనికి సపోర్ట్ చేస్తే ఇంకా ఏమి ఉండదండి మాకు ఆడోళ్ళకి, ఇంకేమి ఉండదు, గోండా రాజ్యం అయిపోతుంది. ఇంకా ఒక్కసారి ఛాన్స్ ఇచ్చినందుకు అతను ఎన్ని రకాలుగా చేసాడు అంటే ఇంకా మా ఇల్లులు కానీ మా ఇది కానీ అన్నీ లాగేసుకుంటాడు అతను. ఏమీ ఉండదు అతనికి, ఎవ్వరూ వేయరు. అదంతా ఉత్తమద్దతు. పాదయాత్ర చేయని ఏదైనా ఏదో ఒకసారి చూడాలి చూడాలని చేశారు, చూశారు, పదకొండు సీట్లు అప్పచెప్పారు. ఇంకా అస్సలు రాదండి.